అత్యంత నిరంకుశంగా తీసుకొచ్చిన ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలని ముందుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం చాలా నాటకీయంగా మోసకారిత వ్యవహారం చేస్తూ ఉంది. ప్రజలకు సంబంధించి, కార్మికులకు సంబంధించిన బాగోగుల్ని, వాళ్ళ భవిష్యత్తుని చూసుకోవాల్సిన ప్రభుత్వం అవన్నీ గాలికి వదిలేసేసి రేపు ఎలా ప్రభుత్వం అధికారం రావాలని ఏ రకంగా కుట్రలు చేశాయినా సరే, ఏ మాయలు చేశాయినా సరే తిరిగి అధికారం రావాలనే రకం ప్రయత్నం చేస్తూ ఉంది తప్ప నుంచి ప్రజల సంక్షేమాన్ని మాత్రం పూర్తిగా గాలికి వదిలేస్తూ ఉంది. ఇవాళ అంగన్వాడీ వీధుల్లో ఉన్నారు, మున్సిపల్ కార్మికుల వీధుల్లో ఉన్నారు, సర్వశిక్ష అభియాన్ కార్మికుల వీధుల్లో ఉన్నారు, ఇంకా అనేక మంది ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈరోజు డిఎస్సి కోసం నిరుద్యోగులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఎవరేం చేసినా నాకు అధికారం తప్ప ఇవేవి కాదు, నాకు అవసరం లేని రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అంగన్వాడీలకు సంబంధించి వస్తే ఎంత మోసగాడుతామంటే 11వ తేదీ చర్చలు ఫెయిల్ అయినాయి. ఆ రోజు ఏం చెప్పారో తర్వాత 3 సార్లు చర్చలు జరిగినాయి మన మంత్రుల దగ్గర, ఒక్క అడుగు ముందుకెళ్ళలేదు. ఆ 11వ తేదీన ఏం చెప్పారో అదే చెప్తా ఉన్నారు. కానీ పైకి ఏం చెప్తా ఉన్నారు, అన్ని ఆమోదం చేస్తాం, 11 డిమాండ్ 10 డిమాండ్లు ఆమోదించాం, ఒక్క ఒక్క వేతనం సమస్య మిగిలిపోయిన రకంగా అబద్ధాలు చెప్తా ఉన్నారు. వాస్తవానికి అంగీకరించిన 2 డిమాండ్లు మాత్రమే అంగన్వాడీకి సంబంధించి ఉన్నాయి. ఆ రెండు కూడా వీళ్ళు అంగీకరించలే. వారు చెప్పారు, కార్మిక సంఘాలు ఓకే చేయలే, కానీ అన్నీ ప్రచారం చేస్తూ ఉన్నారు. మొత్తం కార్మిక వర్గాన్ని ఒక భయభ్రాంతులకు గురి చేయడం కానీ అపోహలు గురి చేసి వాళ్ళని సమ్మె విరమణ చేయడం కోసం రకరకాల ప్రయత్నాలు చేశారు. ప్రారంభంలో చర్చల్లో అయిపోయిన రకం చెప్పారు. తర్వాత వాలంటీర్ల ద్వారా, సచివాలయ ఉద్యోగుల ద్వారా, వాళ్ళ వీధి రౌడీల ద్వారా తాళాలు బద్దలు కొట్టి సెంట్రల్ నట్టడం ప్రయత్నం చేశారు. సాధ్యం కాల, ప్రయత్నాలు చేశారు వాళ్ళు, అది సాధ్యం కాలేదు. ఎందుకంటే మామూలు పని కాదు. లక్ష్మీనారాయణ గారు చెప్పారు, పెద్దలు చెప్పారు. నిజానికి ఇవాళ అంగన్వాడీలు చేస్తున్న పొదులు చూస్తూ ఉంటే ప్రధానంగా వైసీపీ వచ్చిన తర్వాత ఐదేళ్లలో వాళ్ళ పని భారం 4 రెట్లు పెరిగింది. యాప్ల పేరుతో రకరకాలుగా వాళ్ళు చేత్తో రాయాలి, ఫోన్లో లోడ్ చేయాలి, విధులు నిర్వహించాలి, చిన్నపిల్లలకి, బాలింతలకి అన్ని రకాలుగా, కేవలం ఆహారమే కాదు, వారికి సంబంధించిన దైనందిన అవసరాలు, వారి ముక్కు, మూతి, ముడ్డి అన్ని రకాలుగా అన్ని పనులు చేస్తూ వాళ్ళు వాళ్ళ చేస్తూ ఉంటే ఆ పనిని గుర్తించకుండా కనీస వేతనాలు అనేది ఒకళ్ళు పక్కన పెట్టినా న్యాయమైన వేతనం కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఆంధ్ర కన్నా అనేక రాష్ట్రాలు అదనంగా ఇస్తూ ఉన్నాయి. ఇవాళ ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా దోషిగా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు వేతనాలు పెంచాల్సిన బాధ్యత ఉంది, కానీ కేంద్ర ప్రభుత్వం ముందుకు వ్యవహారం చేస్తూ ఉంది. కేంద్రాన్ని నిలదీయాల్సిన జగన్మోహన్ రెడ్డి అది వదిలేసేసి మనం దాడి చేస్తా ఉన్నాడు. ఏదేమైనా చాలా దుర్మార్గంగా వాళ్ళ కార్మిక వర్గం మీద, ఉద్యోగ వర్గం మీద దాడి చేస్తున్న పరిస్థితుల్లో రాజకీయ పక్షాలకు అందరం కొనుక్కొని కార్మిక సంఘాలు, రాజకీయ పక్షాలు ఇది ఒక ప్రజా ఉద్యమంగా, ఎందుకంటే నిన్నటిదాకా అదొక ఆర్థిక ఉద్యమంగా సాగింది, ఆర్థిక ఉద్యమాలు సాగినాయి. కానీ వాళ్ళ ప్రభుత్వమే ఎస్మా ద్వారా ఇది రాజకీయం చేస్తూ ఉంది. ఒక రాజకీయ ఉద్యమంగా ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంది. అలాంటి ఉద్యమంలో అందరం ముందుకెళ్దామని చెప్పిన రకంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తున్న సిపిఎం పార్టీ వారికి అభినందనలు తెలియజేస్తూ రేపటి ఉద్యమానికి సంబంధించి అందరూ సహకారం చూడదామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.